175 175 కొన్ని తగ్గొచ్చు, కానీ జగన్ గారి మట్టికి సీఎం చేసుకుంటాం మేము. ఎంతమంది వచ్చినా ఏం చేయలేరు. సింహం సింగిల్ గానే వస్తుంది, పందులు గుంపులుగా వస్తాయి.
అయితే ఇప్పుడు టీడీపీ జనసేన కలిసి రావడం వల్ల ఓట్లు చేయడం కానీ అట్లాంటి, ఎందుకంటే మన మొన్న పోయినసారి ఎలక్షన్స్ కంటే దానికి ముందు చూసుకున్నప్పుడు పొత్తుతో వచ్చినప్పుడు ఒక చాలా తక్కువ ఓట్లతోనే టీడీపీ గెలవడం జరిగింది. ఈసారి కూడా మరి టీడీపీ జనసేన మళ్ళీ పొత్తుతో వస్తున్నారు. మరి 2024 ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారు?
ఏం అవ్వదండి. మా వాళ్ళకి ఎన్ని సీట్లు వచ్చినా కానీ మాకు 100 పైనే వస్తాయి. 100 పైన మెజారిటీతో మేము గెలుస్తాము. మళ్ళీ మా జగన్మోహనే సీఎం చేసుకుంటాము. 5 సంవత్సరాలు, మొత్తం 30 సంవత్సరాలు దిగే పని లేదు. అది
30 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు అంటారు.
జగన్మోహన్ గారు 30 సంవత్సరాలు మా చిన్నప్పటి నుండి మాది పార్టీ కాంగ్రెస్ పార్టీ నుండి మాకు అభిమానం.
అయితే మరి ఇప్పుడు వచ్చేసరికి ఎలా 30 సంవత్సరాలు ఏ నమ్మకంతో మీరు చెప్తున్నారు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయనే వస్తారని? మీరు చెప్తున్నారా లేకపోతే ఆయన అభివృద్ధి కార్యక్రమాల వల్ల?
అభివృద్ధి వల్లే చూస్తున్నాం. మాకు తెలియని పథకాలు కూడా ఇస్తున్నారు ఆయన, ఒక పథకం కాదు.
మీ ఇంటికి ఏం పథకాలు వచ్చినాయి?
చెప్తున్నాను కండి, 18,500 వచ్చింది. మా అన్నయ్యకి ఇల్లు స్కీమ్ వచ్చింది. నాకు కూడా ఇప్పుడు ఇల్లు స్కీమ్, నాకు కొత్తగా పెళ్ళయింది, ఇప్పుడు నేను ఇల్లు స్కీమ్ పెట్టుకున్నాను, అది కూడా వచ్చేస్తుంది. మా నాన్నకి పింఛని మార్నింగ్ 5ంటికల్లా వాలంటీర్ వచ్చి తీసుకొచ్చేస్తుంది మా నాన్నకి. అంతకు ముందు క్యూలో నిలబడి 4, 5 అయ్యేది సాయంత్రం. ఆ చంద్రబాబు ప్రభుత్వంలో 4, 5 అప్పుడు కూడా ఎండలో అసలు లైను అంత ఉండేది. 4ంటికి 5ంటికి వాలంటీర్ గారు మాకు పింఛను ఇస్తున్నారు తీసుకొచ్చి మా డాడీకి.
అయితే ఈసారి 2024లో సీఎం కాబోయేది ఎవరు?
జగన్మోహన్ రెడ్డి గారు తొడగొట్టి చెప్తున్నా, ఎవరికైనా నాకు 2 ఎకరాల పొలం ఉంది, దానికి కూడా ఖాతా చూసుకోండి.
అయితే ఓడిపోతే ఆ 2 ఎకరాలు ఇచ్చేస్తారు.
మేము 5 సంవత్సరాలు కాదు, ఇప్పుడుది కాదు, 30 సంవత్సరాలు కూడా దిగనేమో. 30 సంవత్సరాలు ఆయనే సీఎం, మేము చేసుకుంటాం, సీఎం చేసుకుంటాము. ఆయనే కావాలి మాకు, ఇంకెవరు వద్దు. ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకా చేస్తాడు, ఇంకా చేస్తాడు. దానివల్ల మేము గెలిపించుకుంటాం.
Please subscribe Dot News.